They friends, మీకు పిక్నిక్ వచ్చాము మా ఫ్రెండ్స్తో కలిసి. ఇగో ఇక్కడ ఉన్న భూషి
పట్టు మంచి మా ముగ్గురు ఒక వీడియో తీద్దాం పట్టు. నేను
ప్రదేశం చూడు. ఇగో అలసిపోయిండు ఇక్కడ మా బుడిగేసి కింద పండుకుని అలసిపోయి. ఇటు చూడు తలకాయ, ఓ ఇటు పైకి పెట్టు తలకాయ. అలసిపోయిండు,
నేను పడుకుంటా.
చాలా అలసిపోయారు పాపం. పొద్దున్నుంచి వీడియోలు వీడియోలు తీసి అంతా ఆగం ఆగం అయిపోయింది వాళ్ళ పరిస్థితి. నేను ఒక్కనే యాక్టివ్గా ఉన్నా. చూడండి ఫ్రెండ్స్, ఎంత అలసిపోయి మొహాలు వాచిపోయి ఆయన అడ్డపడిపోయిండు. ఈ సుందరమైన ప్రదేశంలో ఎంత బాగుందో ప్లేసు.
హాయ్ హలో ఎవ్రీవన్, మా బొమ్మ బొమ్మగాని సైదులు గారు
ఎంత యూట్యూబర్స్ ఇప్పుడే కొత్తగా మొలకెత్తుతారు, అష్ట కష్టాలు పడుతుంది. గో మా లీడర్ గో ఈయన గో ఇక్కడ పైసలు కొట్టాలంట మాకు నేర్పుతుండు కింద పడుకున్న ఆయన.
ఇప్పుడే క్లాసులు అయిపోయింది.
ఇప్పుడే క్లాసులు అయిపోయినాయి, కొంచెం సేద తీరుతున్నాం. ఇది ఫారెస్ట్, ఇది అడవి. అడవిలోకి వచ్చిన పులులు సింహాలు బంధించారు, లేకపోతే మీ ఇట్లా పనుకునేటోళ్ళం కాదు. కాకపోతే ఇక్కడ అందమైన ప్లేసులు కొత్త కొత్తగా చూస్తానికి అయితే బాగుంది లొకేషన్స్. రండి మీరు కూడా రండి. ఇక్కడ చూడని చూడని కనపడని చాలా ఉన్నాయి ఈడ.
నాకు తెలిసి ఈ పార్క్ని ఎంత తొందరగా క్లోజ్ చేస్తే అంత జనాలు.